నీ జ్ఞాపకాలు నన్ను కత్తులతో పొడుస్తుంటే ఒక్కొక్క రక్తపు బొట్టు నిన్నే కావాలంటుందే, మరలా నన్ను మన్నించమంటుందే. ఒట్టే నిను వీడను నాచితి మంటారేదాకా కళ్ళలో కన్నీరే ఆగదు, కంటి పాపను నువ్వేడని వెతికెను కన్నా కలిసుందామమ్మ మనము, మరలా సాగిద్దామమ్మ జీవితము. నువ్వే నా ప్రాణము, నువ్వు లేక శూన్యము, గడపిన ఈ కాలము గడియారంలో ముల్లులా గుండెల్లో గుచ్చుతున్నదే, నిన్నే గుర్తు చేస్తుందే. ఒట్టే నిను వీడను నాచితి మంటారేదాకా.
అయితే భరత్, ఈ రెండు సాంగ్స్ రికార్డింగ్ చేసినావా?
అన్న చేయలే, కాలే అన్న ఇంకా.
చేయలేదు. ఎందుకు పెండింగ్ పెట్టింది?
ఇప్పుడు నా మనసులోన మాట మ్యూజిక్ అవుతుంది.
ఓకే.
అది ఒక రెండు చరణాలు ఇక ఇప్పుడు పోయిన తర్వాత రాయాలన్న.
ఆహా.